హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గుండు malle Chettu అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుందన్నమాట. నేను లాస్ట్ టైం అంటే 1 మంత్ బ్యాక్ అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు అప్పుడు ఆకులన్నీ తీసేసాను. మొగ్గలు అయితే చాలా బాగా వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఆకులు బాగా గుబురుగా వచ్చేసరికి మొగ్గలు అనేటివి తగ్గిపోయాయి అన్నమాట. సో అందుకోసమని మళ్ళీ ఒకసారి ఇలా ఆకులన్నీ తీసేసి ఏవైతే ముదిరిపోయిన ఆకులు ఉంటాయో అవన్నీ కూడా తీసేస్తున్నాను. అలాగే కొమ్మలు ఎక్కువగా రావడం కోసమని లేత చిగుర్లు ఉంటాయి కదా, చిగుర్లకి పైన వైపు మనం జస్ట్ అలా పించ్ అలా చేసేస్తామనుకోండి, ఒకసారి అలా తీసేస్తే అక్కడ మళ్ళీ కొత్త చిగుర్లు అనేటివి స్టార్ట్ అయ్యి కొమ్మలు ఎక్కువగా వస్తాయన్నమాట. మరి ప్రజెంట్ అయితే నేను ముదిరిపోయిన ఆకులు అంటే డార్క్ గ్రీన్లో ఉంటాయి చూడండి, ఆ ముదిరిపోయిన ఆకులు ఏవేవి ఉన్నాయో అవన్నీ తీసేస్తున్నాను. అవన్నీ తీసేయడంతో పాటు మనం ఎండిపోయిన కొమ్మలు కానీ లేదంటే మనకి ఎక్కువ కొమ్మలు రావాలంటే ఈ వస్తున్న చిగుర్లు ఉంటాయి కదా, అవన్నిటిని కూడా షార్ట్ చేసుకోవాలన్నమాట. అవన్నీ కట్ చేసామనుకోండి కొత్త చిగుర్లు ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఎక్కువగా సమ్మర్లో బాగా వస్తాయండి పువ్వులు. లాస్ట్ 1 మంత్ బ్యాక్ నేను నాన్న దీనికి ఆకులన్నీ తీసేసామన్నమాట. ఆ తర్వాత పువ్వులు చాలా బాగా వచ్చాయి. మళ్ళీ మధ్యలో వర్షం పడినప్పుడు కొత్త చిగుళ్ళు అనేటివి స్టార్ట్ అయ్యాయి. సో ఆ కొత్త చిగుళ్ళు వచ్చినప్పుడు మనకి ఆకులు గుబురుగా రావడం వల్ల పువ్వులు అనేటివి తగ్గిపోతాయి అన్నమాట. మల్లె చెట్లు ఏవైనా సరే అండి, మనం పువ్వులు ఎక్కువగా రావాలి అంటే వాటికి ఉన్న ముదిరిపోయిన ఆకులన్నింటినీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. అలా ఆకులు తీసేయడం వల్ల మనకి పువ్వులు ఎక్కువగా వస్తాయన్నమాట. అంతేకాకుండా ఇందులో ఏవైనా ఎండిపోయిన కొమ్మలు ఉంటే వాటిని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలండి. దాన్ని ఎండు తెగులు అంటుంటారనమాట. కొమ్మలు చివర్లలో వస్తూ ఉంటుంది. అది మనం కట్ చేయలేదనుకో అలానే కొమ్మ అంతా పాగిపోయి చెట్టుకు వచ్చేస్తుంది. సో అలా కాకుండా మనం ఎండిపోయిన కొమ్మలు ఏవైనా ఉంటే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంతేకాకుండా వీక్లీ వన్స్ అయినా మనం చెట్టు మొదల దగ్గర మట్టి లూజ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఏవైనా ఎరువులు వేస్తూ ఉండాలన్నమాట. ఇదైతే విలేజ్ కాబట్టి నాన్న ఎప్పటికప్పుడు ఆవు పేడ కానీ అలాంటివి ఎరువులు వేస్తూ ఉంటాడనమాట. అంతేకాకుండా మట్టి పక్కనే పొలం ఉంది, ఆ పొలంలో మట్టి కూడా వేస్తూ ఉంటాడు. మట్టి లూజ్ చేస్తూ డైలీ 2 టైమ్స్ వాటర్ వదులుతూ ఈ ప్లాంట్స్ గురించి అయితే మంచిగా కేర్ తీసుకుంటాడనమాట. వాళ్ళకి ఇంతకుముందు వ్యవసాయం చేసే అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు ఖాళీగా ఇంట్లో కూర్చోకోకుండా ఇలాంటి మొక్కలన్నీ పెంచుకుంటూ ఉంటారనమాట. వీటిపైన ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటారు. చూసారు కదా, మరి మల్లె చెట్టుకి ఎక్కువగా పువ్వులు రావాలంటే ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.